హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇంతవరకు భారతదేశానికి భారతదేశం చుట్టూ శత్రువులు ఉన్నారు. అటు పాకిస్తాన్, ఇటు చైనా, బంగ్లాదేశ్, అలాగే చైనా చెప్పుడు మాటలు విని శ్రీలంక, ఇలా చుట్టూ శత్రువులే ఉన్నారు అని అనుకున్నాం. కానీ ఈరోజు భారతదేశంలో కూడా చాలామంది స్లీపర్ సెల్స్గా ఉంటూ శత్రువులుగా పనిచేస్తున్నారు. పాకిస్తాన్కి కొంతమంది సహకరిస్తున్నారు, చైనాకి కొంతమంది సహకరిస్తున్నారు, ఇలా అలాగే బంగ్లాదేశ్కి కొంతమంది సహకరిస్తున్నారు. ఈ రకమైనటువంటి వ్యక్తుల్ని మనం కనిపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇంటెలిజెన్సీ ఏం చేస్తుంది అని మనం అనడం కాదు, మన ఇంటెలిజెన్స్ ఎంతవరకు పనిచేస్తుంది అనేది మనం ఆలోచించాలి. మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఒకవేళ ఎక్కడ పుట్టినా కూడా వాళ్ళు ఎవరితో సంబంధాలు పెట్టుకుని ఉన్నారు, వాళ్ళు ఎటువంటి ప్రవర్తన కలిగి ఉన్నారు అనేది కూడా మనం గమనిస్తూ ఉండాలి. మరి జ్యోతి మల్హోత్రా హర్యానాకు చెందినటువంటి ఒక అమ్మాయి పాకిస్తాన్కు చెందిన చెందినటువంటి ఐఎస్ఐ ఏజెంట్తో అక్రమ సంబంధం పెట్టుకొని తను మన ఇండియాకి సంబంధించినటువంటి చాలా రహస్యాలు వాళ్ళకి అంద అందజేసిందని ఒక ఆరోపణలతో ఆమె అరెస్ట్ అయ్యింది. మరి ఇది ఎంత ప్రమాదకరమో ఆలోచించండి. మరి ఐఎస్ఐ ఏజెంట్లు కావచ్చు లేదా ఆ ఉగ్రవాదులు కావచ్చు, వాళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి అమ్మాయిల్ని వలలో వేసుకొని ఇక్కడ ఈ అమ్మాయిల్ని ఉపయోగించుకొని వాళ్ళకి ఎక్కువగా ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇచ్చి ఈ అమ్మాయిల్ని వలలో వేసుకొని అటువైపు అక్రమ సంబంధం పెట్టుకుని వాడుకోవడమే కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి రహస్యాలను కూడా వాళ్ళ నుంచి పొందుతూ వాళ్ళు అది ఒక రకమైనటువంటి రాక్షసానందాన్ని పొందుతున్నారు. తద్వారా మన దేశానికి ఎంతో నష్టం కలిగిస్తున్నారు. మరి భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఎవరో ఇచ్చినటువంటి ఎంగిలి మెతుకులకు ఆశపడి వాళ్ళకి మన రహస్యాలు అందజేయడం అనేది కరెక్ట్ కాదు. అలాగే ఇక్కడ పుట్టి పెరిగినటువంటి మరికొంతమంది స్లీపర్ సెల్స్ కూడా ఇప్పుడు అరెస్ట్ అయ్యారు. విజయనగరంకి చెందినటువంటి సిరాజ్ అనేటటువంటి ఒక వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. ఆయన మన దేశం మన దేశంలో అదీగాక ఆంధ్రప్రదేశ్లో, అదీగాక ఉత్తరాంధ్రలోని విజయనగరం అంటే చాలా ప్రశాంతంగా ఉండేటటువంటి ఒక జిల్లా అది. శ్రీకాకుళం కానీ విజయనగరం కానీ ఇలాంటివి ఉగ్రవాదానికి సంబంధించినటువంటి ఆచూకీ ఒకప్పుడు ఏమీ ఉండేది కాదు. కానీ ఈరోజు అది ఉగ్రవాద ఆచూకీ అక్కడ బయటపడింది. విజయనగరంకి చెందినటువంటి సిరాజ్ అనే వ్యక్తి అరెస్ట్ అయ్యాడు. అలాగే హైదరాబాద్కు చెందినటువంటి సమీర్ అనేటటువంటి ఒక వ్యక్తి కూడా అరెస్ట్ అయ్యాడు. అలాగే ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి షాజాబ్ అనేటటువంటి ఒక వ్యక్తి, అలాగే సంగారెడ్డిలో ఇస్లాం అనేటటువంటి ఒక వ్యక్తి, ఇంకా చాలామంది ఉన్నారు అరెస్ట్ కావాల్సినటువంటి వ్యక్తులు. మరి ప్రభుత్వం తను చేయాల్సినటువంటి పని తను చేస్తుంది. అలాగే ఇంటెలిజెన్సీ వర్గాన్ని కావచ్చు, ఎన్ఐఏని కావచ్చు, రకరకాలుగా ఉపయోగించి వాళ్ళు చేయాల్సినటువంటి పని చేస్తున్నారు. కానీ మనం కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలి. మన పిల్లల్ని కూడా మనం ఏమో ఒకవేళ వాళ్ళ ప్రలోభానికి లొంగిపోయారేమో అని ఆలోచించి మనం ఆ రకంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మన భారతదేశంలో కూడా మనకి సంబంధించినటువంటి శత్రువులు ఉన్నారు, వాళ్ళతో చాలా ప్రమాదము.
అది మనం కనిపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలకు చెందినటువంటి ఇప్పుడు రాహుల్ గాంధీ ఉన్నాడు, ఏం చేసింది భారతదేశం, ఎలా చేసింది, అది బయట పెట్టండి, ఇది బయట పెట్టండి అని అంటున్నారు. ఇలాంటి విషయాలు యుద్ధం చేసినప్పుడు ఎలా చేశారు, ఏం చేశారు, ఎంత నష్టం జరిగింది, ఇవి బయట పెట్టమని ఈయన అడగడం ఏంటి? పాకిస్తాన్ వాళ్ళు ఏదైనా అడిగారంటే ఒక అర్థం ఉంది. మన దేశానికి చెందినటువంటి వ్యక్తి అయ్యి ఉండి మన దేశ సార్వభౌమత్వాన్ని కాపాడవలసినటువంటి ఈయన మన దేశాన్ని చులకన చేస్తూ మన దేశంలోనే కాదు వివిధ దేశాలకి వెళ్ళేటప్పుడు కూడా మన దేశాన్ని చులకన చేస్తూ ఉంటున్నారు ఈయన. మరి అటువంటి తత్వాన్ని మనం ప్రశ్నించ ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రతి వ్యక్తిలో కూడా దేశభక్తి పెంపొందించే విధంగా మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కుల మతాలకు సంబంధం లేకుండా మన దే భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తికి దేశభక్తి, దైవభక్తి కంటే దేశభక్తి ఎక్కువ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని మనం చిన్నప్పటి నుంచే మన పిల్లల్లో పెంపొందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి కుల మతాలకి అతీతంగా భారతదేశం పట్ల దేశభక్తి కలిగి ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే ఈ భారతదేశంలో ఉండే ఉండే విధంగా కూడా చూడాల్సినటువంటి అవసరం ఉందని కోరుకుంటూ నమస్తే.